శంఖీ చక్రీచనందకి శ్రీమాన్ నారాయణో విష్ణురు వాసుదేవోభిరక్షతు. కాంచీపురంలో వరదరాజస్వామి విష్ణు కంచిలో మనం ఉన్నాం. ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి, పైన సూర్యచంద్రులు ఉంటారు. ఆ దర్శనం చేసుకున్నాం మనం. తర్వాత ఇక్కడ విష్ణు కంచి, శివకంచిలో చాలా అద్భుతంగా ఇదంతా విష్ణుమూర్తి యొక్క కాశీ ఎట్లయితే అటు బిందుమాధవుడిది ఇటు విశ్వేశ్వరుడు అని చెప్తారో అట్లా కంచిలో కూడా ఇదంతా విష్ణు కంచి. వరదరాజస్వామి నిజంగా చూసి తీరాలి. ఆయన ఎంత అందంగా ఉన్నాడు, ఎంత అద్భుతంగా ఉన్నాడు అంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు మాకైతే. చాలా అద్భుతంగా వరదరాజస్వామి దర్శనం, అంతకుముందు లక్ష్మీనరసింహస్వామి దర్శనం, అంతకుముందు ఉత్సవ వరదరాజస్వామి వారి దర్శనం. ఇది చాలా అద్భుతమైనటువంటి, ఇక్కడికి రాని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఇది చాలా ప్రధానమైనటువంటి క్షేత్రం వరదరాజస్వామి వారి యొక్క దేవాలయం కాంచీపురం. అటు శ్రీమద్ రామానుజుల వారు కానివ్వండి, వేదాంత దేశికుల వారు కానివ్వండి, అనేక మంది ఇక్కడ అటు కామాక్షి అమ్మవారు వరద సోదరి అని చెప్పి అమ్మవారికి పేరు. ఈ వరదరాజస్వామి యొక్క చెల్లెలుగా అమ్మవారిని చెబుతారు. ఒక పక్క ఏకాంబరేశ్వర స్వామి దర్శనానికి మనం వెళుతూ ఉన్నాం. ఉదయం కామాక్షి అమ్మవారి దర్శనం చేసాం. ఎంత ప్రాచీన కట్టడాలు ఒకసారి మనం చూస్తే అర్థమవుతుంది. ఆ శిఖరాలు కానీ అవన్నీ కానీ, ఇక్కడ అశ్వత్థ నారాయణుడు కానీ, ఇది ఒక పెద్ద సామ్రాజ్యం లాగా ఉంది. అంటే విష్ణుమూర్తి అంటే ఎట్లుంటాడంటే నువ్వు ఇట్లుంటాడు అని చెప్పి మనం ప్రాచీనమైనటువంటి దేవాలయ విశేషాన్ని, ఆ బంగారు బల్లులు ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఆ బంగారు బల్లులు దర్శనం చేసుకుని ముట్టుకున్నటువంటి వాళ్ళని ఎవరైనా ముట్టుకుంటే వాళ్ళకి విషబాధలు ఉండవు. అంటే ముట్టుకున్న వాళ్ళకి విషబాధలు ఉండవు. అది తగిలొచ్చిన వాళ్ళని కనుక మనం ముట్టుకుంటే ఎవరి మీద తల మీద బల్లి పడితే ఒక రకం, చాలా శాస్త్రాలు ఉన్నాయి మనకు పంచాంగం, ఆ దోషాలు పోతాయని చెప్పి ఏమనుకుంటారు గురుగారు?
అందరికీ ఆ యొక్క వరదరాజ స్వామి వారి యొక్క వరద హస్తం అందరిని రక్షించుగాక.
ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి, సూర్య చంద్రుడు ప్ర ప్రత్యక్ష దైవం.
సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు జగత్తును నడిపించేటువంటి వాళ్ళు. కాబట్టి మనకు అందరినీ కూడా ఆ సూర్యచంద్రులు కళ్ళుగా కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు రక్షించగలరు.
జై శ్రీరామ్.